కొండ చిలువను చూడగానే ఎవరికైనా సరే భయంతో వణుకు పుడుతుంది. ఎవరినైనా పట్టుకుంటే నిమిషాల్లో తన పని అంతా చేసుకోపోతుందని, దాని పట్టు చాలా బలంగా ఉంటుందని అంటుంటారు. అయితే ఇది చాలా బరువైన పాము కాబట్టి అది నేలపై తగినంత వేగంగా క్రాల్ చేయలేదు. అయితే అలాంటి కొండ చిలువ చెట్టు ఎక్కుతూ కనిపించిన వీడియోని చూస్తే మీకు ముచ్చెమటలు పడతాయి. వైరల్ అవుతున్న వీడియోలో కొండ చిలువ మొదట చెట్టు మొదలును పట్టుకుంటుంది. ఆపై వేగంగా పైకి కదులుతున్నట్లు మీరు చూడవచ్చు. ఈ సంఘటన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండలంలోని ఏటిగూడ మాణికదేవర అటవీ ప్రాంతంలో జరిగింది. ఓ భారీ కొండ చిలువ చెట్టుపై ఎక్కుతున్న దృశ్యాన్ని మీరు చూడవచ్చు. ఈ కొండ చిలువ వీడియోని అక్కడున్న యువకులు ఫోన్లలో బంధించారు.
చూసినావా? చూసినావా?
అరే బాప్రే.
అరే బాప్రే కాదు.
ఎట్లా చుట్టు?
బాప్రే, ఇంత ఘోరం ఉన్నది కదా అది.
అది ఎట్లా చుడతాను చూసినావా చెట్టుకు?
ఆ?
ఎట్లా చుట్టుతాను చూసినావా చెట్టుకు?
అట్లా చుట్టూ ఉన్నప్పుడు ఎక్కింది అనుకో ఇవ్వడానికి. కింద పడుతుంది, ఆగు.
పడని ఆకుల పాము.
ఆ?
పడని ఆ బాటు తినే పాము.
ఆ దూరం ఎట్లా చుట్టుకుంటాను, దానికి భయం అయిందిగా ఇప్పుడు.
అవుతుంది మరి.
దానికి భయం అయింది.
ఇక చూడనే.
ఆగు, వెంకిగాని మీద పడుతుంది మళ్ళీ.
అరే కొసలలో పోతుంది చూడవచ్చు. చూసినావా? గంత పెద్దది నువ్వు చూడు ఎట్లెక్కింది అది. అగో. అగో.
ఆ వీడియో పంపురా నాకు.
అలా బాబురా, దాన్ని లేపాలి కంతే, దాన్ని నా కోరిక, దాన్ని అవ్వంజంగా.
అక్కడ మీదకి వెళ్దా.